సంవిధాన చక్రవర్తి నవీన గుణసనాథుడు నాచన సోమనాథుని ఉత్తర హరివంశి మూడవ భాగం ఇరవై రెండు ఐదు ఇరవై. నరకాసురుడు స్వర్గం మీదకి వెళ్ళి ఊర్వశిని పిలిపించి మాట్లాడు. ఊర్వశి తోడి తెమ్మనుచు నొక్కని పంపబదుండ్రు వారి పారి సౌపర్వణ సౌధ వీధుల ఉపాంతములంతిరుగంగ అంతకున్ పూర్వ సురేశ్వరున్ స్వరపుంగవు గద్దీయ మీద నుండి గంధర్వుల పాట వించు ప్రమదంబున పొందుతున్న తత్తది. ఊర్వశిని తీసుకురమ్మని పెట్టి హాయిగా సింహాసనం ఎక్కి డ్యాన్సులు చేస్తుంటే చూస్తుంది. తడవంబోయిన దైత్యులు పడగని ఊర్వశి తొలగిపోనేల నేను తొడి తెమ్మని తోడి తెమ్మని మారా మా రాజు అదే పడి పడి వచ్చెదరు వేగ పని వినుమని. అజ్జోటి దిట్ట కావున తలంగక వస్తున్నప్పుడు మును ముట్టిన భయకారణంబున తొడవులుడ్చిననైన తొయ్యలి రూపుతో చిన్నపోయిన పట్టు సెన్నుమే విరులు ఉచ్చిన పైన వెలది పెన్నెరితావి బాయని జవ్వాది బయలు మెల పూతరాల్చిననైన పొలతుకమైచాయ కౌసెనలోనున్న క్రమము తెలు మడుగు మాసిననైన మగువ పిరుందు సోయగం చూపర చిత్తమాకకులు మురిపములను జగించి ముగుద నడుపు గలికి మూవు చూపుల విట్కొన్న కన్నుగవయు చిరునగవు ఓసరించిన చిగురు మోవి నింతి మరి భీతి వెలువలి కెరుకసేయ దరుజేంద్రుండతడా తలోదరి కనుగొని చుళ్ళంబు నెవురు కమ్మన్ పైకొన కనుగొన్ కొరచ కేదగి రేకు నఖంబున జీరుగులకు ఓర్పులు తేగ అత్తెరగందయు నోర్వజి చిత్తంబున నిరిగివాడు చేతో జాతా అయత్తుడై తను బిలువంబుత్తెంచుట తెలిసి లోన పూనిన లజ్జన్ తోరపు సన్నుదోయి పై పై తొంగలి రెప్పల దాచి చూపు నీహారములేని క్రొమ్మెరగులై నిలువంగులు వల్ల చొచ్చి అచ్చేరువ కంబమున్ గది చిత్తరువుతో చిత్తరువో కరువో అనంగ కండారపు బొమ్మవోలే అతటన్ కదలు కదలదు ఇంచుకలేక ఉండగా. అక్కడికి వచ్చి స్తంభం చాట కదలకుండా ఉంది. ఆ లలితాంగి చూసి నరకాసురుడిట్లను పాక పాకశాసనుండు ఆలములో నన్ను గడిసి ఇంతక పాచి వేరయుక్తలే తోలుపుదన్బడి సతులు తోడని డాగిరి తెచ్చ భీతర ప్రోలు తొలంగి తేమిటికి పొల్తుల దానవు నీకునయ్య. మీ వాళ్ళందరూ ఇక్కడ జెండా పీకి వెళ్ళిపోయారు, నువ్వు ఒక్కదానివే నా వశమైపోయావు రా అన్న. నాకపురంబులో మెరసి నందన కేలి జని దివ్య కాంతాకరతాళ వృంద సముదాయ సమీరము శోక రాజ్యముంగైకొని నేడు దిగ్విజయ గౌరవధన్యుడనైన నా సభన్ నీ కనుదోయి వెన్నెలలు నిండక కోర్కులు నాకు నిండవే నిండునే. అవి సుత్రామరరథం అల్లవి కుబేరానక పశ్రేణి అల్లవి వాద్యేందు తురంగమం అవి ప్రేతాధీశ వీరావడు తవులన్ బారిన బట్టి తెచ్చిరనిలో దైతేయులే సొమ్ములిందు ఉవిదానీకు ప్రియంబు కైకొనముని యొల్లంబు తెల్లంబుగా. కుబేరుడిది అందరి దేవరాజులందరి సొమ్ములు నా దగ్గరున్నాయి, నీకేం కావాలంటే కౌగిటకాస చేసి ఒడికారితనంబున నిన్ను తేల్చి రారా గొనరాని వాడనై రామలలో నగుబాటుదేను నీకేకదు గంగ సంపదల కేల విచారము పద్మగంధి నీ లౌ లోకిట చేర్పనే ఉభయ సుఖ లోల సుఖంబులు నన్ను పొందిన నన్ను పొందితే సర్వసుఖాలు అనయు అంతయు అక్కాంత చింతాక్రాంతయై ఒక్కింత తెలిసి అతనితో ఇలా అన్నది. చతురవచో విలాస గుణసాగర సాగర మేఖలావనీపతియ నీకు ఇంతులక ప్రాతి నీ విటుగోరుటెల్లన అతులిత భాగ్యం ఎంత నిజమైన కలంకమున్న వైభవోన్నతి మెరయంగా వచ్చి ఒకనాడైనన్ను గర్వించితే పూర్వం ఎప్పుడైనా నన్ను వచ్చి గౌరవించవరా అన్నది. నాగుడు దానవేశ్వరుడు నవ్వుతూ ఊర్వశితోడ ఇట్లను నీవిటు దూరు నేర్తువని నేరమి వెట్టిది కాక ఏను మీ దేవతలున్న వీటి కరుదెంతునే మెండరికంబు చేతకై రావున రాక వీరక తలంపున వచ్చిన కీడు. నీ మీద ఆశతో ఇక్కడికి వస్తే నన్ను బతకనిస్తారా మీ వాళ్ళు అనుటయు పూర్ణచంద్రముఖి అద్దనుజేంద్రుడు తోడ ఇట్లను మనమున ఇంత మాత్రం అనుమానము కలిగిన నిందు నిన్ను రమ్మనుట కొసంగ ఒక్క దినమైన నీ విహరించు చోటికి నన్ను పిలిపింపవైది తగునా సనవింతకు నాకు చెడ. ఓ నువ్వు రాకపోయావురా, నన్ను మీ దగ్గరికి తీసుకెళ్ళొచ్చుగా, కబురంపితే నేను వచ్చేదాన్ని కదా అన్న.
అనుటయు అతండు పగవాటట దేవేంద్రుడు మగువాని వతని కొలువు మానిసి వటని పగవు చెడి పిలవ బనుతుట మగతనమే ఇట్టి లంజ మాటలు కలవు. వై చాలా లంజ మాటలు మాట్లాడుతున్నావు. నిన్ను నువ్వు వాడికి వెలయాలి, నన్ను పిలిస్తే నా దగ్గరికి వస్తే వాడు ఊరుకుంటాడా? అనుటయు అచ్చెలువ విచారి లంజియనౌదు నేను విను లావున నీ వమరేంద్రు గెలిచి నన్ను చెరబట్టి తెమ్మని వినోదము చేసి కాక చిత్తమెల్లంచెడియుండ రిత్త యొడలందని చేరునే చిల్కవోయనన్ పంజరమేమి సేయ రసభంగము సంగతిలోన మెత్తురే. ఒరే రసభంగం ఎందుకురా, పంజరంలో చిలకని కదా. నవ్వుల మాటలు నిజము ఆక నాకములోననేక కన్యకలు మవ్వపు దీగలందగడు మానినులుండగా సంతనెన్నడూ యవ్వనమమ్ముకొన్న గడసాని నన్ను కవయం తలంచిదే పువ్వుల వేడుకైన గడివోయిన వాల్ ముడువంగ వచ్చినే. హాయిగా స్వచ్ఛమైన తాజా పువ్వులు వాసన చూడకుండా ఎప్పుడూ ఎందరి చేతుల్లోనూ నలిగిపోయిన పువ్వులాంటి నన్ను చూసి ఆనందిస్తావురా. అనుటయు అంజదవుగాక నన్ను చెంతంచేరగనీక ఎంత తరిగిన మిరియాలుంజొన్నల సరిపోవే లంజతనములందు కుమిరల్ గెలువబట్టే. అని వీడు కూడా నువ్వు లంజతనంలో నన్ను గెలవే. అనుడు నవ్వామలోచన అతని చూసి చిరునవ్వు నగవుల తెప్పర తిరుగుతేర్చి నీవు రాజు మాటలు నిన్ను గడవనాడ నెత్తుని విన్నపము అధిపరి. నువ్వు రాజురా, ఎన్నైనా మాట్లాడతావు, నీ దగ్గర మాటలతో నేను బొంత కొట్టి శతముకుడోడి నీ వచన సంపద కంతకు రాజవై తచ్చతుర వినాశనీ గణము సంతత సేవ జనచ్చు నీ మనోహితముగ నింకనే నలగ ఎంతటి దానా మహిన్ మహామునుల్ క్రతువులు సేయు చోటికి అధికారివి కాని కొరంత ఏమిటి? అన్నీ లోపరుచుకున్నావు, నేనంతరా నీకు కనుక నీ కొరతే ఉంది. యాజకులు యజ్ఞభాగ భ్రాజిష్ణుని చేయ నిన్ను భావజ సౌఖ్య వ్యాజ పదరాజు చేసెద తేజముసు వలపు తెలుపు తెరవల కెందును అంటాం. అవునిది ఓడు వాసవుడు అంతకుడున్ వరుణుండు పార్వతీధవసకుండు ప్రతాపము తత్పద మేలదరంచ నిట్టి వేన విహితయాగ భాగములహంగుదమై కొనకున్న ఊర్వశీ కనవన నవ్వరి త్రిదశ కాంతులు వింతలు సేయునా అని ఒడంబడి ఆ వెలదిని వీడ్కొని అమరావతి పురంబున తడవి తడవి చక్కని కన్యకా జనంబులన్ పట్టించి తెప్పించి అందంద నందన పాద పంబుల పెరికించి తెప్పించి ఎనిమిది వేల ఏనుగులన్ కైకొని మాహిష్మతీ పురంబునకు వచ్చి మరియును త్వష్టకు ఉదారకు చతుర్దశియనంగనొక్క కూతురు కలిగిన ఇక్కు వెరగి గంధగజ రూపమున కన్య తెచ్చి కవస్ నరకాసురుండు సౌఖ్యమునతే. నరకాసురుడు ఇంకో పెళ్లి చేసుకున్నాడు. నాకంబునయందును భూలోకంబునయందు ధనములు మణులు దైత్యానీకంబు తేర మంచివి గైకొని ఆ చంద్రముఖికి కానుకలిచ్చి వెండియు గంధర్వదేవ మానుష కన్యకల పదారు వేలు నూరుగురు అప్సరోగణంబు శరలు బట్టి తెచ్చి మణిపర్వతంబు పొలంబున చేసి కావలి పెట్టి ఉండే అల్తి ఎడా మురదైత్యుండు తపోవనాసమున వైముఖ్యంబ ముఖ్యంబుగా నరవ వరదత్తావర నామధేయమున దేవవ్రాతమున్ గిచ్చి ముష్కరుడై కుండలములు హరించి నదితిన్ కారించి దైతేయునెవ్వరు పూర్వంబున ఇంత సేయరనుచున్ వారింప వారింపగా ఆ కుండలములు నలకుని చేకొన్ని చే కొమ్మని ఇచ్చి అతని చే ఆ బడసెన్ నా కొడుకులకు పదుండ్రకు ఈ కావలి యసగు మనసు నిచ్చలుగురు. అతడు వారికి ఆత్మరక్షయున్ కన్యారక్షయున్ చేయనై ఇతులం తోడుగబెట్టి ఇచ్చే మహిలో ఇంపార ప్రాగ్జ్యోతిషార్చితుడై తచ్చతురంగ రక్షకు హయగ్రీవున్ నిశుంభున్ కొనర్తు తరిన్ పంచజనుల్ మురున్ బలిచి ధూరున్ ధీరుండై జగదే జగంబేలుగ. ఆ మురుడు రాక్షస కులస్వామి సుకృతి వాని దంపవత్తులకు పరంధామపతి పుట్టే సుజన క్షేమం కరుడగ దేవతీ గర్భం కృష్ణుడు పుట్టి ముర నరకాసురులిరువురు సురలరిగెడు త్రోవలుడిపి సుత్రామ భయంకరులై మునిగణ మానస సరోవరంబులు గలంచి చెరిగింతురు ఇలన్.
నరకుడు అధ్వర భాగంబులు ఇవ్వాలని, అంటే యజ్ఞంలో భాగాలు ఇమ్మని ఆ అమ్మాయి కోరింది. ఇందాక చెప్పింది, ఆ పని చేయరా, నేనేం చేసుకున్నా నన్నేం చేసుకున్నా. అప్పుడు మునుల్ని బాధిస్తాడు. ఒకనాడు ఊర్వశి మాట పొందు నరకుండు ఊహించి నాకాధిపానాయకునంతాపస ముఖ్యులధ్వరము చేయంబూని రావించు చోటికి తాపోయి ధరామరావతులు రెంటిన్ కుంటి మీకెల్ల నేలికై ఉండద అయాగభాగములు పాలింపన్ విభుండై. మీరు చేసే యజ్ఞంలో నాకు భాగం ఇవ్వండిరా అన్న. ఆశింబారగబోని ఎంతకు దిశాపట్టంబుగావి పూర్వాధీతరు వెల్లడించని ధనార్జున్ విభాడించి కేలీ శస్త్రాస్త్ర విహారసార మెసటం లేకుండా నిర్మించితన్ మీ శాస్త్రంబులనింక ఎవరికగున్ మేలైన యజ్ఞ. అందరినీ బంధించారా, అంతా నా చేతిలో ఉన్నారు. ఎందుకు యజ్ఞాలు చేసి వాళ్ళకి ఎవరికి ఎందుకు, నాకే ఇస్తే నేను సంతోషం. మృక్కులకు దగుదు పూజలకెక్కిన మంత్రార్థ విధుల కెల్లం తగుదను ఎక్కేలా ఏను వెలిగా సృక్కక యాగములకొకరు సొరగలరే. నాకన్నా మించిన వాళ్ళు ఎవరున్నారా? ఇంద్రుణ్ణి కూడా జయించాక ఆ యాగ భాగాలన్నీ నాకు ఎవరా అన్నారు. అనుటయు సంయముల్ బదరికాశ్రమవాసులు కూడా వానికి ఇట్లని సురాధినాయకుడ యాగములేజడు వాడు కాక లావునబడు నయ్యమే అలవున్ తగవున్ తలపోయ కేల కూడని పని చేయదొత్తు అకటా వికటాచరణంబు పాడి. మనుజాసనులంట బలులట మునులట యాగంబులట నమో విశ్వసృజే వినమింతకు మున్నెప్పుడు కనికని కొర్రెవ్వడింక కంబము వేష అనుటయు అద్దనుజుండు ఏలికనౌదు సుఖాంశ మఖాంశ స్త్రీల నొరు డలవనేల శరముండగ మోకాలను శేషలు వెట్టుట పేలుదనము మీకు పెద్దరికమే. ఎల్రా నేను మఖాలకు యజ్ఞాలకి స్త్రీ అంటే సంపదల వంటి వాడిని కనుక మీరు నాకే పెద్దలకి. త్రిదివ మకమ్ము మకమ్మున త్రిదివ సుఖమ్ము మకమ్మున గరిగించు ఫలం తనకు కానని దయ్యంబు ఎదిరికి వరమిచ్చుననుట ఎదిరికి వరమిచ్చుననుట చదురే అతడేగెమును దిశా పట్టడు అనుటయు ఆ మునీంద్రుడు విడియనాడన్ తలచి అతడి దొడ వాడిని వదిలిపెట్టాడు పెట్టాడు వెళ్ళను అనుకున్నాడు. పాపాత్ముండగు దానవుండగు నిన్ను బాటించి యగార్హుగా చేపట్టందగునే మునీంద్రులకు మాచే చల్లదు ఈ కళ్ళ దుర్వ్యాపారం ధర్మ కర్మములు వర్తించునే నావుడన్ కాపాటోపగజంబు మానస సర కోలాహల ఉత్సాహిగా నువ్వెవరా కోనికిస్కా మేము ఇవ్వమన్నారు. వాడికి వాడి కోపం. తన పరివారము పిలిచి దానవుడు ఆశ్రమ సంభృతార్థము కొనుడు పరంపరాకారమున్మును యజ్ఞపశు ప్రజంబుల తిను కుమారికా వెతికి తెండు బలాత్కృతినంతు మహామునులకు ఎగ్గు చేసి మదమోహువనన్ తన వీటి తేగిన. అందరూ ఇష్టం వచ్చినట్టు మీరు ఏది కావాలంటే అది అనుభవించండి. తదనంతరం జడలు కంపలు బట్టి జరగని జరగనీకొన్నతు విడియంప శిష్యుల వెదకు సన్నిదంబులు కాలి సంఖ్యలై పడ్డ తెగదన్ని మెందక తిరుగు ముందటి దిక్కుడి మొలతాడు తవిల్ తోక గూతల వెంట దూరుగా తగ ఎత్తిపోలేక దండంబులటువై హా విధి అని చేతులార్చువ గడవసంబుల మోదిన కలంగువారు వల్కలంబులు దోచిన వంగువారు చెరగు బోయిన వారల చేరువారు అయి మునీంద్రుడు కలగిరి అయ్యాశ్రమం నరకుని చేత నిత్తెరగుల బలిభూపతి భాజనంబుల హరికెరిగించినంత మీ బదరికాశ్రమ దుర్భర బాధలంచు అపరమ మునీంద్రులందరూ కృపాపరతంత్రుని యాదవాన్వయాంభురుహ దివాకరుని కొలవబోయి వేడుక తోడుకపాటుగన్. అరుగునడ భారద్వాజ కాశ్యప వశిష్ఠ వామదేవ జబాలి కణ్వ బృహదస్వ ధూమ్ర ముఖ్యులు ధనుజారి తొల్లి సవుడు కన్న బదరీ ఫలంబులు కాను గలుగా తెందనుతు దుష్ట భావన ఖండిత యాగోపకరణ ఘన భారంబులు తెండనుతు వేగమే సను తెందనుతు శిష్యులకు తెలియబలుకు. నిర్యోష్టం నిర్యోష్టం అంటే ఓష్టం లేకుండా రాసిన పద్యం. సనిచని కాంచనంత ఋషి సంగతి సార సకేతరంతరాసన సరసాలి సంగదట చందన శాకి జలతరంగ కాంచన సరసీయరాధ్యయతి సంచిత సైకత లింగ గంగ అంజనగిరి గాఢ గంధగయ సంగత శృంగ రథాంగన ఆ నిమ్మనగతో ఆ నిమ్నగదోఘృత స్నానులై మునీంద్రుడు అమలిన స్వాంత శరీరానూన మహిములగు దానవ పుర రిపుగాన జనిరి వరావతిచే తని వారందరు దేవతారచిత పంచక్ష్మాధరాంతస్థల పున ఒప్పాదెడు వీడు చచ్చి మొన ముప్పంగదాసాహ నా విరుతున్ పొందు సభన్ విషన్నులగుతున్ వేవేగ ప్రద్యుమ్నుడాసన పద్యాది సపర్యలం తనుపగ సంప్రీత చేతస్కుల అతడికి దానవంతకుడు అంతటితో ధనీ ఆమ పూర్వితో యాను పూర్వితో ఉచిత విరోధ విధోపచారముల ఊరటగా కుశలానుయోగ వాక్య చతురన్ముదం వెసగా అందర ధన్యుల చేసి భక్తి ప్రవచలితుడయ్యే వారలు ఉపాయములు మునుసూపి పిమ్మగ నరకుడు యాగంబులకు సొరకుడు మీరనుతు ఋత్విజుల నడుమరుటు సరకుల జారెడు నటుల వరకుల కన్యకుల బట్టి వాడేగుట విన్నపంబు చేసి తమ తెచ్చిన విధ్వస్తోపకరణంబులు విచ్చెచు ఇది ఆ ఉద్గమనీయ వస్త్రమిది, ఇది నా యాషాఢారంభద్వయం, ఇది నా సుత్సవ పాత్రవర్గమి, నా యజ్ఞోపవీత వ్రజంబది, నా దారవ యంత్రపీఠమది, మయా హైనోత్తరీ యాజినంబది, నా రాకంపన కంబడింపని పదార్థాలోకన వ్యగ్ర. వాళ్ళ దగ్గర ఒక్కొక్కటి చూపి వేరు వేరు ఎరింగించి నారాయణ నీమన్నన కారణముగ మేము బదరికావన భూమించేరికి నరకుడెమ్మెయి కారించన్ తనకు చేటు కాలంబునకు నీతో చెప్పిన అంతకు మా తలపుల దుఃఖ జలది మగ్నంబులు కాకాతల మా తల కేలాదైతే అంత కూడా వెళ్ళ తగవు తెలియవే అన్న అని మునిలోకంబు శోకంబుల క్రోధంబు బోధంబు సడలింపచేయ నెలింపవై తెరంగెరిగించుటై అరుణాంభూరుహనత్ర పత్రనేత్రుడు సముజ్జద్భ్రూకుటీ భంగభాసుర ఫాలస్థలుండు చలాచల మనస్సూలాయమాన వ్యధా పరివేశానల భానుమండలుడు ప్రత్యక్ష రౌద్రంబలన్ నరకాలంభ విజృంభణము నెరపెన్ నారాయణుండాక్కుడు. అప్పుడ పరమపురుషుడు కొనియాడందరచి దేవోత్తములు ఇలా అని స్తోత్రం. పన్నగంబుల రాజు పగవాడు కూడి నీ శయనంబున పయనంబు సంతరి దుగ్ధ వారాసి కూతురు మా ఆలుగూడి నీ శరణంబు చరణంబు సవదరి తామర పగవాడు దయితుండు కూడి నీ బడి చూపు గుడి చూపు పరిఢవి చంద్రుడు చెలికాడు సైదోడు గూడి నీ ఉల్లంబు మొల్లంబు ఉపచరి కంపమాన మనోధ్యాన గతులు మాన కేకతంబున్న మునులకు ఏకతం ఏల పొడగానవచ్చు నీ లీలా కాన అన్యులేనాట ధన్యులే అంబుజాక్ష అనుచు కొనియాడు వందనమాచరించి మునులు సంతోషవార్ధిని ముని ఆడ కొలువందున్న యాదవ కోటి నెల్ల మొగవు కేలు పాలంబున మోచియును. ఇట్లు మృక్కిన ముని యాదవేంద్ర సమితి సంతసమునంద నరకుని చంపువాడ అందరును చూడనని కొంతమాడు హరి మరియు మృక్కుచు సంయముల్ మగిలి చేస్తాను రా మీ కోరిక చేస్తాను అనగానే వెళ్ళి. తదనంతరంబ రాముడు మొదలగు యాదవులకెల్ల మోదము వెలుగ మరి మొలక దక్కదరుపై వదలక వినువేది పుష్పవర్షము కురిసి దోడన దిగ్ధగం దివ్య గంధములు సుఖశీతలమారు తంబు గట్టాడ దట్టాడ వియత్తలంబుగల అంతట కారు మరుంగు మూకు తోడగు కాంతి పర్వమరి జుట్టుల వాయు తలంగా మంచు బెట్టాడెడు మాట ఉప్పదిలే అంతటిలో గగనాంతరంబునన్ ఇంద్రుడు నరకుని దొండగాలు నివేదించటానికి కృష్ణుడి దగ్గరికి రావడు. వచ్చి ఆమె ఆయన ఏమి చేస్తా ఏమని ఏడుస్తూ చెబుతారో రేపు తెలుసు.